అవును.
గార్డెన్ చూసారు కదా, మా గురువు గారిని తలుచుకోవాల్సిందే, Roopineni Kanthi గారండి.
అవును. ఓకే. విన్నాను. విన్నాను పేరు.
అయ్యో, ఆయన అసలు నన్ను చెయ్యట్టుకుని నడిపించినట్టుగా ప్రతిదీ కూడా అమ్మా ఇలా చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అనుకుంటూ నాకు ఫస్ట్ లో చాలా సలహాలు ఇచ్చారండి.
ఓకే. హ్మ్.
ఆయన
ఒకసారి ఆయనది ఆన్‌లైన్ క్లాస్ కూడా నేను విన్నాను. హ్మ్.
ఆ, చాలా బాగా చెప్తారండి ఓపికగా.
విన్నాను.
ఆయన సలహాతోటి ఈ రోజు నేను టెర్రస్ గార్డెన్ పెంచుకోగలుగుతున్నాను. నన్ను
ధన్యవాదాలు గురువు గారు. మీకైతే మాత్రం మన శేష్ కుమారి గారి ఛానల్ నుంచి మీకైతే ధన్యవాదాలు తెలియజేసుకున్నా. నేను కూడా మీ క్లాసులు విన్నానండి నేను. కదా పరిచయం లేదు.
ఇంకొక మాట అండి, నన్ను సిరి న్యాచురల్స్ వారు ఆ, కాకినాడ జేఎన్టీయూలో అగ్రికల్చర్ స్టూడెంట్స్ కి క్లాస్ చెప్పడానికి మూడు కాలేజీల స్టూడెంట్స్ అండి వాళ్ళు, ముగ్గురు మూడు కాలేజీల నుంచి వచ్చిన స్టూడెంట్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
వందల మంది ఉన్నారు.
హ్మ్.
పిలిచారండి.
హ్మ్.
పిలిచినప్పుడు మా గురువు గారు కిందే ఉన్నారు.
హ్మ్.
నేను వాళ్ళందరికీ చెప్పడం అన్నమాట. ఆ, నేను పీపీటీలు ఇవన్నీ వేసి చెప్పాను.
అవును. అవును. అవును.
అంతా విన్నాకండి ఆ కాంతి గారు అయితే వచ్చి స్టేజ్ మీదకి నన్ను పట్టుకుని, అమ్మా నేను ఆ, నా దగ్గరే చిన్న చిన్నగా నేను <laughs> అని మొత్తానికి ఈ అక్కయ్య గారు నాకు చాలా తృప్తిని కలిగించారని ప్రత్యేకంగా.
హ్మ్. నా శిష్యురాలు గురువుని మించిన శిష్యురాలు అని ఉంటారు. నాకు అర్థమైపోయింది. అంతే కదండి, గురుదక్షిణ అదే కదా.
ఆ చాలా ఆ చాలా నాకైతే ఆ
గురువులు చెప్పింది నేర్చుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు మనకి ఎలా ఇచ్చారో జ్ఞానాన్ని మరి కొంతమందికి ఇవ్వాలి. అప్పుడు గురువులకి ఆనందం.
ఎందుకంటే అండి మొదట్లో నేను గార్డెన్ మొదలు పెట్టినప్పుడు అండి అసలు నాకు ఓనామాలు పెద్దగా రావు. నేను చదివింది అగ్రికల్చర్ బీఎస్సీ కావచ్చు, కానీ తెలియదండి అసలు.
ప్రాక్టికల్ వేరు, బుక్కులు వేరు.
బుక్కులు వేరు. అసలు నాకు అర్థమయ్యేది కాదు ఏ మొక్కకి ఏ కుండీ పెట్టాలి ఏంటని. అప్పుడు యూట్యూబ్ ఛానల్స్ లో చూస్తే ఇంతంత ఏదో మనకు ఉపయోగపడే మ్యాటర్ వస్తుంది అనుకుంటే పెద్దగా వీడియోస్ అండి, మనం కొన్ని చూడలేక స్కిప్ చేసేస్తే అసలు పాయింట్ ఎక్కడో మూల ఉండేది, దానికోసం చూడటం అవన్నీ విసుగొచ్చే నేను కొంత యూట్యూబ్ ఛానల్ పెట్టాను మేడం.
మిస్ అయిపోద్ది. ఉమ్.
ఎందుకంటే ఎంతో సమయం వాళ్ళు సద్వినియోగం పడాలి కదండి, మనం ఏదో అనా చేసుకోవాలి.
చేసుకోవాలి, ఈజీగా గార్డెన్ చేసుకోవాలి.
అందుకని చెప్పేసి నేను చెప్పే పాయింట్ ఏదన్నా ఉంటే డైరెక్ట్ గా చెప్పేస్తానండి నా ఛానల్లో, అంతేగాని ముందు వెనకాల ఇంతంత మ్యాటర్స్ పెట్టి ఎక్కడో మధ్యలో పెట్టడం అది జరగదు.
అంతే. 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 అంతే.
ఆ ఆ రక
మన దగ్గర ఉన్నదంతా గడగడా చదివేయాలి ఆ రోజుకి. అంతే.
ఆ, అది కూడా షార్ట్ టైంలోనండి, ఎక్కువ లెంత్ పెట్టను వీడియోస్.
అది. ఓకే.
ఆ రకంగా నాకు మా గురువు గారు నేర్పించిన విద్య ద్వారా ఈ రోజు నేను గార్డెన్ పెంచుకోవడం, మీలాంటి మిత్రులు మా ఇంటికి రావడం.
ఓకే. ఓకే. మనం సంపాదించుకోవడం మొక్కల ద్వారాగా దగ్గర అవడం.
<laughs>